హాయ్ అండి. త్వరలో తెలంగాణలో ఉప ఎన్నికలు రాబోతున్నాయా అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి మనం మాట్లాడడం జరుగుతుంది. సో ఎందుకంటే చూసుకుంటే ఫిరాయింపు ఎమ్మెల్యేపై మనకి ఇటు స్పీకర్ కావచ్చు, ప్లస్ కోర్టు కావచ్చు, చా- చాలా కూడా సీరియస్గా ఉండడం జరిగింది. సో దీని గురించి పది మంది ఎమ్మెల్యేలు కూడా మన స్పీకర్ నోటీస్ పంపించడం జరిగింది. సో దీని గురించి మీరు వివరణ ఇవ్వాలి. మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, అసలు ఏ పార్టీలో ఉన్నారు మీరు, అసలు ఎక్కడ కూర్చుంటారు, సో అసలు మీ మీ పరిస్థితి ఏంది చెప్పాలని చెప్పేసి స్పీకర్ కూడా లిటరల్లీ చెప్పినట్టుగా మనకు వస్తున్న సమాచారం. దీని గురించి చాలా మంది ఎమ్మెల్యేలు కూడా స్పందిస్తూ సో మాకు కొద్ది సమయం కావాలి, మేము దీని గురించి ఆలోచించుకుని నిర్ణయం తీసుకున్నాం అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో లీటర్ కనుక చూసుకుంటే ఇప్పుడు జంపింగ్ అండ్ ఎమ్మెల్యేలు కనుక చూసుకుంటే వాళ్ళ వాళ్ళ బాధ మాత్రం నిజంగా వర్ణాతీతం అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఇక్కడ ఏదో బీఆర్ఎస్ అధికారం నుంచి పోయింది, సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, సో కాంగ్రెస్ వెళ్తే నేను మాకు ఎటువైనా పనులు జరుగుతాయనే ఉద్దేశంతో వీళ్ళు ఏం చేసారు, బీఆర్ఎస్ నుంచి జంప్ అయి కాంగ్రెస్ వెళ్ళిపోయారు. సో అక్కడేమైనా అక్కడేమైనా వీళ్ళ గౌరవం దక్కిందా, సో అక్కడైనా ఎవరైనా పట్టించుకున్నాడా, వాళ్ళ వాళ్ళ అక్కడ వాళ్ళని అక్కడ కూడా పట్టించుకున్న దాఖలు లేవు. లెటర్లు కనుక చూసుకుంటే వాళ్ళది అక్కడ కూడా అదే పరిస్థితి, ఎవరు కూడా అసలు దేకడు దేకట్లేదు అని చెప్పేసి లెటర్లు కూడా చాలా మంది విశ్లేషకులు మాట్లాడడం జరుగుతుంది. సో మరి వీళ్ళు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ అంతా హుటాహుటిన పోవడం దేనికి, సో అంత అంత పరిస్థితి ఎందుకు వచ్చిందంటే చూసుకుంటే కనుక మనకు క్లారిటీగా అర్థమవుతుంది. సో వాళ్ళు ఎక్కడ అధికారంలో ఉంటే అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. రేపు పొద్దున బీజేపీ అధికారంలో ఉంటే బీజేపీలో కూడా వెళ్తారు వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది అధికారం, వాళ్ళకి కావాల్సింది వాళ్ళ పనులు, అంతేగాని చెప్పేసి మనని పలానా పార్టీ వాళ్ళు గెలిపించారు, మన పలానా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గెలిపించారు, సో మనం వాళ్ళకి చేద్దాం అనే ఉద్దేశం ఏ ఒక్క ఈ పది మంది ఎమ్మెల్యేలకు లేదని చెప్పి మనం చాలా క్లారిటీగా మాట్లాడుకోవచ్చు. లెటర్ కనుక చూసుకుంటే ఇదే. ఇప్పుడు వీళ్ళు పోయిన వాళ్ళైనా సరే సక్రంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారంటే అది లేదు. మళ్ళీ కాంగ్రెస్ లో వండుకుంటా కాంగ్రెస్ ని విమర్శిస్తూ ఉంటారు. సో అమ్మ మరి మీడియా వాళ్ళు కనుక మీరు కాంగ్రెస్ పార్టీలో చేరారంటే no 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 Congress పార్టీలో జాయిన్ కాలేదు. మన పార్టీ కన్నా గొప్ప అది పార్టీ కన్నా కాదు, అది ఒక దేవుని ఖండం అంటారు, కొంతమంది వేరే ఖండం అంటారు, కొంతమంది ఏదేదో సమానాలు చెప్తారు. లెటర్ కనుక చూసుకుంటే మరి వీళ్ళ కొరిగింది ఏమైనా ఉందా? వీళ్ళకి ఏమి లేదు. వీళ్ళు వీళ్ళు ధైర్యంగా నేను కాంగ్రెస్ అని చెప్పుకునేంత ఉందా? ఏ ఒక్కడు కూడా చెప్పుకుని దాఖలేదు. ఇంతమంది పది మంది ఎమ్మెల్యేలు పోతే పది మంది ఏ ఒక్కడు కూడా నేను పలానా స్ట్రాంగ్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్పుకుని దాఖలా లేవు. ఎందుకంటే వాళ్ళు గెలిచింది కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు కదా, ఇంకెలా చెప్పుకోగలుగుతారు? ఏదో అంటారు కదా పోలీసు ఆమె ఎవడికో పుట్టిన బిడ్డను మన బిడ్డ అన్నట్టు అటు అయిపోతుంది అన్నట్టు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవనే గెలవలేరు. మరి కాంగ్రెస్ పార్టీని ఎలా చెప్పుకుంటారు? ఇక్కడ కూడా అదే చెప్పుకుంటారు లెటర్ కనుక చూసుకుంటే. ఇప్పుడు వీళ్ళు కొంతమంది మీడియా వాళ్ళు అయినా కానీ ఇప్పుడు మనం లీటర్ లీటర్లు చూసుకుంటే దానం నాగేందర్ కావచ్చు, గూడెం మహిపాల్ రెడ్డి కావచ్చు, చాలా చాలా కూడా హాట్ హాట్ కామెంట్ చేయడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకోవడానికి ఇష్టపడట్లేదు వీళ్ళు లెటర్లు కనుక మాట్లాడుకుంటే. సో కొంతమంది మీడియా వాళ్ళు వచ్చేసి మనకు దానం నాగేందర్ కానీ గూడెం మహిపాల్ రెడ్డి కానీ, మరి మీరు ఒక ముఖ్య మీరు ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండి రేవంత్ రెడ్డి ఫోటో ఎందుకు పెట్టుకుంటే నా ఇష్టం భయ్, పెట్టుకుంటే పెట్టుకుంటా లేకపోతే అది నా ఇష్టం, నా ఇష్టం, మా ముఖ్యమంత్రి ఫోటో నీ ఇష్టం పెట్టుకుంటా లేకపోతే పెట్టుకున్నాను. మరి కేసీఆర్ ఫోటో పెట్టుకున్నావు కదా అంటే కేసీఆర్ ఫోటో పెట్టుకుంటా, అది కూడా నా ఇష్టం.
అంటే ఇక్కడ కేసీఆర్ ఫోటో పెట్టుకుంటా కానీ మీరు రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకోనంటే పెట్టుకోను, అది నా ఇష్టం అని చెప్పేసి కూడా మాట్లాడడం జరుగుతుంది. సో ఇక్కడ ఇది ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి, రేవంత్ రెడ్డి పరిస్థితి కక్కలేక మింగలేక ఏదో ఉన్నట్టే పరిస్థితి. కావాలని పోయి పోయి కోరి పట్టుకొచ్చుకుంటే వాళ్ళు ఎవడు కూడా మాట వినే పరిస్థితి లేదు. ఇక్కడ ఈయనే కాదు చూసుకుంటే బండా కృష్ణ మనోహర్ రెడ్డి కాదు, ఇంకా కొంతమంది కొంతమంది నాయకులు కూడా ఎవ్వరు కూడా మాట వినే పరిస్థితి లేదు. ఇప్పుడు కనుక చూసుకుంటే ఇప్పుడు కేటీఆర్ కావచ్చు, మన పాడి కౌశిక్ రెడ్డి కావచ్చు, పోయి వీళ్ళ మీద పిటిషన్ ఏమో వీళ్ళని క్యాన్సిల్ చేయాలి, వీళ్ళ పైన అనర్హత వేటేయాలి, వీళ్ళని డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి కూడా చేసిరు, కోర్టులో పిటిషన్ వేసిరు. సో దానికి స్పందించిన కోర్టు ఏం చెప్పింది, సో మీరు వివరణ ఇవ్వాలమ్మా అని చెప్పేసి వీళ్ళకు నోటీస్ పంపడం జరిగింది. సో వీళ్ళకి డైరెక్ట్ కాకుండా మనకు స్పీకర్ పంపడం జరిగింది. స్పీకర్ స్పందించి వీళ్ళు పది మంది ఫిరాయింపు ఎమ్మెల్యే కూడా అసలు మీరేంది, మీ యొక్క వైఖరి ఏంది, అసలు మీరు ఏ పార్టీ, మీరు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, ఏంటి మీ లెక్కలేంది, మీ వ్యవహారాలు ఏందో మీరు త్వరలో చెప్తే మేము కూడా అసలు దాని గురించి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మరి ఇది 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 ఎవరి చేతిలో ఉంటుంది అంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి చేతిలో ఉంటుంది. ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యే ఉంచాలనా లేకపోతే పంపించాలనేది. ఎందుకంటే స్పీకర్ కూడా వాళ్ళ కంట్రోల్లో ఉంటాడు, వాళ్ళ పార్టీకి సంబంధించిన స్పీకరే కాబట్టి వాళ్ళ కంట్రోల్లో ఉంటాడు కాబట్టి సో ఏమైనది కూడా మనం వేచి చూడాలి. సో నాకు తెలిసినంత వరకు మరి బై ఎలక్షన్ వస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందా అంటే నాకు తెలిసినంత వరకు వీళ్ళపై పూర్తి వ్యతిరేకత ఉంది కాబట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితులు గెలిచే అవకాశం లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో రెండు రెండు వర్గాలు అవుతున్నాయి ఇప్పుడు కనుక చూసుకుంటే. ఇప్పుడు వీళ్ళు పక్కా బీఆర్ఎస్ వాళ్ళు, ఇప్పుడు మనకు దానం నాగేందర్ కావచ్చు, గూడెం మహిపాల్ రెడ్డి కావచ్చు, లేకపోతే అరికపూడి గాంధీ కావచ్చు, సంజయ్ కావచ్చు, ఇంకా కొంతమంది నాయకులు వీళ్ళు పక్కా బీఆర్ఎస్ వాళ్ళు. సో వీళ్ళు ఇంతకుముందు కాంగ్రెస్ లో ఉండే వాళ్ళు ఉంటారు, ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు. సో వాళ్ళ వీళ్ళకి వాగ్వాదం జరిగేది. సో వాళ్ళ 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 వీళ్ళ వాగ్వాదం జరిగిన టైంలో సో ఇప్పుడు ఎట్లా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఎలాగైనా మా పనులు జరుగుతాయి, సో ఈ విధంగా మేము ఉండొచ్చు అన్న టైంలో మళ్ళీ వీళ్ళని తీసుకొచ్చేసరికి వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో వాళ్ళు అటు వెళ్ళలేరు, ఇటు వెళ్ళలేరు. సో వీళ్ళు ఏం చేస్తే వీరు కూడా తిరుగుబాటు స్టార్ట్ చేశారు. లెటర్ కనుక మాట్లాడతారు, వాళ్ళని ఎందుకు తీసుకోరు మీరు, వాళ్ళని తీసుకోవాల్సినంత అవసరం వచ్చిందని చెప్పేసి వీళ్ళు కూడా తిరుగుబాటు స్టార్ట్ చేశారు ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు. సో ఇప్పుడు జంపింగ్ ఎమ్మెల్యే క్లారిటీ లేరు, ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు క్లారిటీ లేరు. అక్కడ కనుక చూసుకుంటే మనకు ఏ ఊరు పటాన్చెరులో కాటా శ్రీనివాస్ గౌడ్ ఆయన వచ్చేసి ఆయన రేవంత్ రెడ్డి ఫోటో ఎందుకు పెట్టుకొని చెప్పేసి ఆయన మాట్లాడాలు, మహిపాల్ రెడ్డి నేను పెట్టుకోని చెప్పడాలు, ఇవన్నీ దారుణ ఇక్కడ ఇదే పరిస్థితి. సో నాకు తెలిసినంత వరకు ఏంటంటే మీరు ఒక పార్టీని వద్దనుకున్నారు, ఒక పార్టీని వీడిరు, ఒక పార్టీ నుంచి వెళ్ళిపోయారు. సో అంతే, ఇక అక్కడికి ఉండాలి. ఇంకో పార్టీకి వెళ్తే సో ఆ పార్టీ మీకు సర్వస్వం కావాలి, సో ఆ పార్టీ గురించి మీరు మాట్లాడాలి, ఆ పార్టీ కోసం పనిచేయాలి. మళ్ళీ అక్కడికి పోయి చెప్పేసి మళ్ళీ మేము అది లేదు, మేము పార్టీ జాయిన్ కాలేదు, అది అన్నది పుట్టి ఎందుకు పనికిరాని ముచ్చటని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. కాబట్టి ఎవరైనా కూడా నాకు తెలిసినంత వరకు అయితే వస్తున్న సర్వేలు కూడా చాలా కూడా క్వైట్ అపోజిట్ అయినా ఉన్నాయి. మరి వీళ్ళు జంపింగ్ ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉందని చెప్పేసి చాలా మంది కూడా న్యూస్ లైన్లో కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని న్యూస్లలో కూడా మాట్లాడడం జరుగుతుంది. సో వీళ్ళకు కూడా ఏ ఒక్కరు కూడా సపోర్ట్ చేయడం లేదు. ఈవెన్ వాళ్ళు ఒరిజినల్ కాంగ్రెస్ యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఒరిజినల్ కాంగ్రెస్ సోషల్ మీడియా కావచ్చు, ఏది కూడా వీళ్ళకి సపోర్ట్ చేయడం లేదు. రేవంత్ రెడ్డి ఎందుకు తీసుకొచ్చింది వీళ్ళని, వీళ్ళని తీసుకోవాల్సిన అవసరం వచ్చింది, ఎన్నెన్ని స్కాములు చేసి వీళ్ళు బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు మళ్ళీ ఎందుకు తీసుకొచ్చిందని చెప్పేసి ఫక్తు కాంగ్రెస్ ని డబ్బా కొట్టే యూట్యూబ్ ఛానల్ కూడా చాలా చాలా కూడా మాట్లాడడం జరుగుతుంది. సో చూద్దాం మరి మరి కాంగ్రెస్ యూట్యూబ్ ఛానల్ ఇలా మాట్లాడుతున్నా, మరి బీఆర్ఎస్ యూట్యూబ్ ఛానల్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, బీఆర్ఎస్ సోషల్ మీడియా గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఎల్లప్పుడూ యాక్టివ్ ఉండే బీఆర్ఎస్ సోషల్ మీడియా మరి దీని నుంచి ఏ విధంగా స్పందిస్తుంది? సో మనం చూసుకుంటే కనుక ఈ ఇప్పుడు ఈ మధ్య మనకు నోటీసులు వస్తున్నాయి, మరి దీని గురించి మరి పూర్తి వివరణ ఇచ్చినాక తర్వాత ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి. Okay, thank you.